Hi friends, welcome to Y V R mobiles. ఈ రోజు మన వైవిఆర్ mobiles లో కొత్త స్టాక్ అయితే మీ ముందుకు వచ్చాను. ఒక పదమూడు నుంచి పద్నాలుగు మోడల్స్ అయితే మనలో అప్డేట్ అయినాయి. ఇలా డైలీ డైలీ స్టాక్ అయితే వస్తూ ఉంటుంది. డైలీ డైలీ అప్డేట్స్ అయితే పెడుతూ ఉంటాము. ఈ అప్డేట్స్ మీ వరకు చేరాలంటే మీరు దయచేసి మన youtube ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఊరికే వీడియోలు చూస్తే సరిపోదు ఫ్రెండ్స్, దయచేసి మీ సపోర్ట్ లేకుండా మేము ఏం చేయలేము. మీ సపోర్ట్ ఉంటేనే ఏదైనా సరే మాకు సాధ్యమవుతుంది. youtube ఛానల్ ని మన YVR mobiles tadipatri YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా చేసుకోవాలంటే ఇంకో మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే సజెస్ట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ కోసం మన వైవిఆర్ mobiles అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో కండి. ఇలా దీని డీటెయిల్స్ డీటెయిల్ గా వీడియో అయితే youtube లో ఛానల్లో మన youtube ఛానల్ లో పెట్టడం అయితే జరిగింది. దీని ప్రైజెస్, దీని ర్యామ్, దాని వారంటీ గురించి అయితే డిస్కస్ చేసాము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి friends, please please support us Y V R mobiles Tadipatri. అలాగే మీ అందరికీ తెలిసిందే, మన దగ్గర exchange ఆఫర్ కూడా ఉంటుంది. మీ మొబైల్ సేల్ చేయాలన్నా సరే మంచి రేటుకి అయితే మనం తీసుకుంటాము. మీ మొబైల్ ఏదైనా సరే మీరు సేల్ చేసుకోవాలన్నా exchange చేయాలన్నా దయచేసి కాంబో మార్చిన ఫోన్లు అయితే తీసుకురావద్దండి. బాక్స్ లేకుండా కూడా తీసుకురావద్దండి. బాక్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. పోలీసు వారు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం బాక్స్ లేనిదే ఫోన్ అయితే కొనలేము ఫ్రెండ్స్, దయచేసి గమనించండి. అలాగే బాక్స్ ఉండి కాంబో పోయిన ఫోన్ అయితే తక్కువ రేటుకి అయితే వేయడం జరుగుతుంది. దయచేసి గమనించండి ఫ్రెండ్స్. అలాగే మనల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మన Y V R mobiles. Thank you friends, thank you.